RSS సంకల్పం అంటూ వాట్సాప్లో ఫేక్ పోస్టర్. సోషల్ మీడియాను ఆధారం చేసుకుని RSS పేరు దుర్వినియోగం చేస్తూ తెలుగు రాష్ట్రాల్లో కులాల మధ్య చిచ్చు పెట్టే కుట్ర ఒకటి బయటపడింది. ఇందుకోసం కొందరు వ్యక్తులు RSS పేరు వాడుకుంటూ ఒక కులంపై విష ప్రచారం చేస్తూ కరపత్రాన్ని రూపొందించారు. ఆ కరపత్రం RSS ఇటీవల విడుదల చేసిన కరపత్రాన్ని పోలి ఉండే విధంగా దాన్ని డిజైన్ చేసి వాట్సాప్ గ్రూపుల్లోకి వదలటంతో అది గత కొన్ని రోజులుగా వాట్సాప్ గ్రూపుల్లో చక్కర్లు కొడుతున్న విషయం వెలుగులోకి వచ్చింది. 2025 మార్చిలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అఖిల భారత ప్రతినిధి సభలు జరిగాయి. ఆ సభల్లో RSS చేసిన సత్సంకల్పం కార్యకర్తలందరికీ చేరే విధంగా ఒక కరపత్రం రూపొందించింది. సంఘం ఏర్పడి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రపంచ శాంతి మరియు సమృద్ధి కోసం సమరసతతో కూడిన సంఘటిత హిందూ సమాజ నిర్మాణాన్ని ఆకాంక్షిస్తూ RSS చేసిన సంకల్పాన్ని వివరిస్తూ దేశ రక్షణ, ధర్మ రక్షణ, తద్వారా ప్రపంచ శాంతి సౌభ్రాతృత్వాలకు ఎలా ప్రయత్నించాలో తెలియజేస్తూ ఉన్న ఆ కరపత్రంలోని అంశాలను కొందరు వ్యక్తులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం వక్రీకరించి పైశాచిక ఆనందం పొందే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది. కరపత్రాన్ని చూడగానే అది నకిలీ అని గమనించవచ్చు. అది ఎలాగంటే, నిజానికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అఖిల భారత ప్రతినిధి సభలు 2025 మార్చిలో జరిగాయి. కానీ నకిలీ కరపత్రంలోని హెడ్డింగ్లో మాత్రం మే 2025 జరిగినట్టుగా ఉంది. ఇకపోతే నిజమైన కరపత్రం 4 పేజీలు ఉండగా 2 పేజీల్లో తెలుగు కంటెంట్, మిగిలిన 2 పేజీల్లో ఇంగ్లీష్ కంటెంట్ ఉంటుంది. కానీ నకిలీ కరపత్రం మాత్రం 3 పేజీల తెలుగు కంటెంట్తో సృష్టించారు. నిజమైన కరపత్రం ఆఖరిలో అంటే రెండవ పేజీ చివరిలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చేసిన సత్సంకల్పాన్ని పూర్తి చేయడానికి 3 ముఖ్యమైన అంశాలు స్వయం సేవకులకు సూచించబడ్డాయి. కానీ నకిలీ కరపత్రం చివరిలో అంటే మూడవ పేజీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లోని కొందరు కీలకమైన అధికారుల పేర్లు ఉంటాయి. ఇకపోతే నకిలీ కరపత్రం నిండా ఒక సామాజిక వర్గాన్ని కించపరుస్తూ రాసి ఉన్న కంటెంట్ ఉంటుంది. ఈ విషపురాతలు బట్టి ఆ కరపత్రం నిజమైనదా కాదా అనేది ఇట్టే పసిగట్టచ్చు. RSS పేరుతో సాగే ఇలాంటి దుష్ప్రచారం పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. తెలిసి చేసినా తెలియక చేసినా సోషల్ మీడియాలో ఇలాంటి నకిలీ కంటెంట్ ద్వారా దుష్ప్రచారం చేసే వ్యక్తులు చట్టపరమైన సమస్యల్లో ఇరుక్కునే అవకాశం ఉంది. అటువంటి నకిలీ కరపత్రాలు ఎవరైనా వాట్సాప్ గ్రూపుల్లో తెలిసో తెలియకో షేర్ చేస్తే వెంటనే మీ గ్రూప్ అడ్మిన్కి తెలియచేసి దాన్ని తొలగించాల్సిందిగా సూచించండి. అలాగే అది పంపిన వ్యక్తిని కూడా అప్రమత్తం చేసి మరోసారి ఆ నకిలీ కరపత్రం ఎవరికీ పంపకుండా జాగ్రత్త పడేలా చేయండి.